నేను TUJAC మహిళా వ్యవస్థాపకురాలను, మహిళా రాష్ట్ర JAC అధ్యక్షురాలను, మహిళా అధ్యక్షురాలను. మరి ఈ TUJAC ఉద్యమకారులకు, సోదరులకు, సోదరీమణులకు, కళాకారులకు అందరికీ, మీ అందరికీ నా యొక్క నమస్కారాలు, ఉద్యమ అభివందనాలు తెలియజేస్తూ, మేము గత సంవత్సరం నుంచి JACలో పనిచేస్తున్నాం. మేము అన్నిటికీ ముందుండి ఉద్యమకారుల కొరకు మేము పనిచేస్తున్నటువంటి మహిళలను ముందుండాలని చెప్పి మహిళలను కించపరుస్తుండ్రు, మహిళలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి ఈ మహిళా కమిటీ ముందుండాలని చెప్పి మహిళలకు తెలియకుండా రాష్ట్ర కమిటీని ఎన్నుకోవటం, మరి మమ్మలను డమ్మీలు అనటం, మేము మా దగ్గర మా సూర్యాపేటలో కూడా ఎన్నోసార్లు మీటింగులు పెట్టినాం. తెలుసు, చైర్మన్ గారికి తెలుసు, మహిళలు మీరే ముందుండాలని చెప్పిండ్రు. మరి అటువంటి మహిళలను ఉద్యమకారుల కొరకు మేము పోరాటం చేసినటువంటి మహిళలను ముందుండాలని చెప్పి వీళ్ళు డమ్మీలు, ఆమె ఏం చేయదు, ఈమె ఏం చేయదు, ఇది అది అని చెప్పి మమ్మల్ని కించపరచటము, మమ్మల్ని అగౌరవంగా మాట్లాడటము, ఇది ఎంతవరకు న్యాయము? కాబట్టి ఇప్పుడు మేము చూసినాం, కొంతకాలం చూసినాం, కొంతకాలం గమనించినాము. గౌరవంగా వారిని ఎవరిని కూడా మేము ఏం మాట్లాడలేదు, సొంత అన్నలాగా చూసుకున్నాము, చాలా గౌరవంగా చూసినాము. కానీ మహిళలను మాత్రం చాలా కించపరుస్తున్నారు. కాబట్టి మేము కొంతకాలం నుంచి చూసి చూసి దీన్ని ఇప్పుడు మా కొత్తగా JAC, అసలైన JAC మేము ఈ JAC నుంచి మేము బహిష్కరిస్తున్నాం. చైర్మన్ గారిని మేము బహిష్కరిస్తున్నాం. చైర్మన్ గారు, JAC chairman గారు సుల్తాన్ యాదగిరి గారు మాకు చైర్మన్ గారు ఉండి మేము చేసిన పనులని వారికి తెలుసు. మరి కమిటీ వేసిండ్రు ఈ మధ్యన కాజీపేటలో, ఎవరికి చెప్పకుండా వారు కమిటీ వేసిండ్రు. ఏందన్నా ఎవరు పేర్లు రాసి పెట్టిండ్రు, ఎవరన్నా ఎవరు దీంట్లో ఎవరు ఉన్నారు, ఎవరు ఏంది అని అంటే తర్వాత చెప్తామన్నారు. కాజీపేటలో ప్రకటించిండ్రు, అంతవరకే. కానీ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నాం తెలుసు వారికి. మేము ఎంత ఖర్చు పెట్టుకున్నాము, ఎట్లా తిరిగినాము, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చినాము, అక్కడ పని చేసినాము, మాట్లాడినాము. ఓన్లీ మేము ఉద్యమకారుల కొరకే, వారు చెప్పింది విన్నాము, చేసినాము. డమ్మీ అంటే ఇవాళ డమ్మీలు, మహిళలు డమ్మీలు అంటే ఒక మహిళలు అంటే అందరికీ అది వర్తిస్తుంది. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మరి ఏదన్నా ఉంటే కూర్చొని కమిటీ కూర్చొని, కోర్ కమిటీ ఉన్నది ఇది, మనం కూర్చొని మాట్లాడుకుందామి. అమ్మా నువ్వు ఏం మాట్లాడినావో ఏమో కానీ ఇక ఈసారి మాట్లాడకని మనం కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి లేకపోయిందా? నువ్వు ఒకేసారి ఏకంగా మహిళలు వద్దు, 2 నెలలు ఏం మాట్లాడొద్దు అని అంటే ఒక మహిళనంటే అందరినీ అన్నట్టే కదా, ఒక మహిళని డమ్మీ అని అంటే అందరిని అన్నట్టే కదా. మరి మీ ఇన్నాళ్ళ నుంచి డమ్మీలు, వీళ్ళు డమ్మీలని మీరు ఎందుకు మమ్మల్ని తీసుకొని మమ్మల్ని ఉండమని చెప్పి మాతోటి పని చేయించుకొని ఇప్పుడు డమ్మీలని మాట్లాడితే మరి మహిళలకు ఎట్లా ఉంటుంది? వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. తప్పే ఉండొచ్చు, కానీ మీరు కూర్చోబెట్టి మాట్లాడాలి కదా. దానికి సమాధానం ఏం చెప్తారో చెప్తారు కదా మహిళలు. మీ ఇష్టం వచ్చినట్టు మహిళలను మాట్లాడి ఇప్పుడు మళ్ళీ మహిళలను వచ్చి పనిచేయమంటే ఎట్లా చేస్తారు? కాబట్టి మేమే బహిష్కరిస్తున్నాం ఈ కమిటీని. అతి త్వరలో మేము కొత్త కమిటీని వేసుకుంటాం, కొత్త కమిటీని ప్రకటిస్తాం.
చైర్మన్ వైస్ తెలంగాణ ఉద్యమ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు, తెలంగాణ 4.5 కోట్ల అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళందరికీ కూడా TUJAC Telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వైస్ చైర్మన్. నేను ఇవాళ ఒక విషయం మీ ముందుకు వచ్చింది, ఒక విషయం మాట్లాడడానికి. అన్నదమ్ములారా, మీకు అందరు కూడా మరి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. గత సంవత్సరంన్నర కాలం నుండి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీలో రాష్ట్ర వైస్ చైర్మన్గా నేను ఉద్యమకారుల హక్కుల కోసం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొట్లాడుతూ ఉన్నా. నేనే కాకుండా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాధవక్క గారు, కళా విభాగం అధ్యక్షులు డోలో యాదగిరి గారు, మా రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ ప్రసాద్ అన్న గారు, అదేవిధంగా మీడియా రాష్ట్ర ఇన్ఛార్జి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు మా రాజేంద్ర ప్రసాద్ తమ్ముడు గారు, మా కరీంనగర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కూడా దేవ అనసూయ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
చెప్తావా? ఇంకొక అర్ధ గంట పడుతుంది,
ఒక విషయం మీ ముందే చెప్పాలనుకుంటున్నాం.
అర్ధ గంటకు ఎక్కువనే పడుతుంది.
బాబన్న గారు కూడా మన రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ గారు కూడా ఇవాళ మీ ముందుకు వచ్చి మా బాధలు ఏదో మాట్లాడాలని మేము అనుకుంటా ఉన్నాం.
ఇంట్లోనే
ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీలో TUJACలో మీరు ఇప్పుడే కాదు, సంవత్సరాల కాలం నుండి మేమంతా కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం.
చెప్తా. పెట్టు. పెట్టు.
మేము ఎవరి కోసమో, ఏ రాజకీయ పార్టీ కోసమో, మా లబ్ధి కోసమో మేము చేయట్లేదు.
పెట్టు పెట్టు.
మా ఉద్యమకారుల అన్నదమ్ముల కోసము, వాళ్ళ హక్కుల కోసము మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో తిరుగుతూ ఎక్కడెక్కడ ఉద్యమకారుడు ఉన్నాడో ప్రతి ఉద్యమకారుని కూడా బయటికి తీసుకొస్తూ ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ మా ఉద్యమకారుల హక్కులు ఏవైతే ఉన్నాయో అవి బయటికి తీసుకురావడం కోసం మేము సంవత్సరంన్నర కాలం నుండి మేము నానా ప్రయత్నాలు చేసుకుంటూ ఆర్థికంగా మానసికంగా దెబ్బతినుకుంటూ మేము ఇవాళ పనిచేస్తూ ఉంటే ఏమైతే మేము ఎవరమైతే ఓ 10-15 మంది ఫస్ట్ నిర్మాణం చేసినప్పుడు మా అన్న వాళ్ళందరూ, మా అక్క కూడా నిర్మాణం చేసిన రోజు నుండి వాళ్ళు చైర్మన్గా ఒక వ్యక్తిని పెట్టాలని సుల్తాన్ యాదగిరి అనే వ్యక్తిని చైర్మన్గా ఎన్నుకున్నాం. ఎందుకంటే వయసులో పెద్దవారు, మరి వయసులో పెద్దవారు కాబట్టి మరి ఈ జేఏసీని బలోపేతం చేయడంలో మాకందరికీ సపోర్టుగా నిలబడి మరి ముందుకు పోతాడని మేము ఆలోచించాం. కానీ ఈరోజు చూస్తే మరి ఇవాళ మేము ఎంతో అంతా ఉద్యమకారులందరినీ బయటికి తీసుకొస్తూ బలోపేతం చేస్తున్న తరుణంలో మాలాంటి వాళ్ళను ఏదైతే రాష్ట్ర స్థాయి కమిటీలో మెయిన్ బాడీలో ఉన్నటువంటి మమ్ములను మా అందరినీ కూడా పక్కకు జరిపి ఆయన ఇష్టమైన వాళ్ళను, ఆయనకు కావాల్సిన వాళ్ళను, ఉద్యమ స్ఫూర్తి లేని వాళ్ళను ఒక ఇద్దరును ముగ్గురును తెచ్చుకొని కమిటీలో వేసుకొని అరే ఇది ఏంది అని మేము ప్రశ్నించాం. ఒక కమిటీ వేసేటప్పుడు కోర్ కమిటీ ఉంటుంది, లేకుంటే మెయిన్ బాడీ ఉంటుంది. అందరు కూడా కూర్చొని డిస్కషన్ చేసుకొని ఒక వ్యవస్థ నడిచేటప్పుడు ఆలోచనలు చేయాలి. ఒక్కరిద్దరు కాదు, ఆ కమిటీలో ఉన్న వాళ్ళు కానీ ఆ సిద్ధాంతంతో నడిచే వాళ్ళు కానీ అందరినీ కూడా రాష్ట్ర కమిటీని కూర్చుండబెట్టి మరి వీళ్ళని తీసుకుంటున్నాం, వీళ్ళు ఉద్యమకారులు, వీళ్ళని తీసుకొచ్చి మనము ఇవాళ ఈ పదవి ఇస్తున్నాం అని చెప్పి చేయవలసిన మనిషి ఇవాళ మమ్మల్ని అందరినీ బయటికి దొబ్బి నా ఇష్టం, నేను ఇవాళ బలోపేతమైన అంటున్నాడు. ఎక్కడి నుండి బలోపేతమైన? ఇవాళ మేము వందలాది మందిని తీసుకొచ్చి హైదరాబాద్కు, కరీంనగర్ జిల్లా నుండి నేను, సూర్యాపేట జిల్లా నుండి మా అక్కగారు, సిద్దిపేట జిల్లా నుండి మా తమ్ముడు, వీళ్ళందరూ కూడా మెయిన్ బాడీలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా వందలాది మందిని తీసుకొచ్చి ఇవాళ సిరిసిల్ల జిల్లా నుండి లక్ష్మక్క, మేమందరం కూడా వందలాది మందిని తరలిస్తూ ఉన్నాం. ప్రోగ్రామ్ అయినప్పుడల్లా నీ క్రెడిట్ ఏముందని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. సుల్తాన్ యాదగిరి గారు, నీ క్రెడిట్ ఏముంది? ఇవాళ మేము వందల మందిని తీసుకొస్తే నువ్వు అక్కడ చైర్మన్గా మేమే పెట్టినాం నిన్ను. నువ్వు చైర్మన్ అనక మమ్మల్ని పెట్టలే, నిన్నే వీళ్ళందరూ కలిసి చైర్మన్గా నిలబెట్టిండ్రు. మాకు తెలియకుండా కమిటీ లేయడం, నూతన కమిటీలో వాళ్ళతోటి మేము ప్రశ్నించినందుకు, అన్నా ఇదేంది, నేను చైర్మన్ చేసినాం కదా, మరి మా గౌరవం ఇయ్యరా, మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడాలి కదా అని మేము అడిగితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి, నేను అట్టోళ్ళనే తీసుకొచ్చుకుంటా, నాకు ఉద్యమకారులతో సంబంధం లేదు, నేను రాజకీయం చేయాలంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చిండు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే రోజు కూడా మమ్మల్ని పిలిచిండు, వేరే విషయం అని పిలిచి మమ్మల్ని ఆడ కూర్చునబెట్టిండు. కూర్చునబెట్టిన రోజు కూడా మేము వ్యతిరేకించినాం. ఏమని వ్యతిరేకించినాం? కాంగ్రెస్ పార్టీకి మనం మద్దతు ఇవ్వకూడదు. ఎందుకు ఇవ్వద్దంటే తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఉద్యమకారులు మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదని మేము తేల్చి చెప్పాం. అయినప్పటికి కూడా నువ్వు పోయి ఇవాళ మమ్మల్ని అందరినీ బయట దొబ్బేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా ఇష్టమైన వాళ్ళను నేను నలుగురిని పెట్టుకుంటా, నలుగురితోటే సంస్థ నడుపుతా అంటూ ఇవాళ చైర్మన్ అని మేము పెడితే ఇవాళ మమ్మలను మెయిన్ కమిటీలో ఉన్న మమ్మలను, బలమైన కమిటీలో మేము పదవులలో ఉన్న మమ్మలను మా ఇష్టమైనట్టు నేను చేస్తా, నేను రాజకీయాలతోటే ఉంటా అంటే మా ఆత్మాభిమానాన్ని నువ్వు అమ్మిన వాని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇవాళ ఉద్యమకారుల ఆత్మాభిమానాన్ని నమ్మినందుకు ఇవాళ నిన్ను సుల్తాన్ యాదగిరి గారు నిన్ను ఇవాళ చైర్మన్ పదవి నుండి ఇవాళ నిన్ను ఇవాళ నుండి నిన్ను సస్పెండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో కొత్తగా నూతన కమిటీని నియమిస్తాం, నూతన చైర్మన్ కూడా నియమిస్తామని ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మొన్న మొన్న నూతన కమిటీ వేసిరు ముగ్గురునో నలుగురునో, మా అనుమతి లేదు, మా సంతకం లేదు, నువ్వు ఒక్కనివే నిర్ణయం తీసుకున్న ఏదైతే కమిటీ ఉందో అది కూడా రద్దు చేస్తూ ఉన్నాం, అది కూడా రద్దు చేస్తూ ఉన్నాం. ఇవాళ మేము 60-70 మందితోటి సంతకాలు పెట్టి తీర్మానం చేశాం. సుల్తాన్ యాదగిరి అనే వ్యక్తి TUJAC Telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు, ఈ రోజు నుండి ఎలాంటి సంబంధం లేదు. మీడియా మిత్రులారా, ఉద్యమ అన్నదమ్ములారా, మీకు దండం చేతులెత్తి నమస్తే పెడుతున్నా. తెలంగాణ ఉద్యమకారులం మేము సెంటిమెంట్ తోటి ఉద్యమకారుల హక్కుల కోసం మేము కొట్లాడుతున్న వాళ్ళము. ఇలాంటి కొంతమంది ఎంట్రీ ఇచ్చి ఇవాళ సుల్తాను యాదగిరి లాంటి వాళ్ళు ఇవాళ కొంతమంది వచ్చి ఈ వ్యవస్థనే పాడు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, ఇవాళ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే సుల్తాన్ యాదగిరి ఇందులోకి వచ్చాడు. ఇవాళ అర్థమవుతా ఉంది, పోయి ప్రచారం చేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఎవరితో అనుమతి అవసరం లేదా? ఒక వ్యవస్థ నడవాలంటే ఓ 10 మందో 20 మందో 100 మంది ఉంటారు. ఆ 100 మందితో డిస్కషన్ చేసి అక్కడ తీర్మానం చేసిన తర్వాతనే ఏదైనా చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ ఆయన సొంత నిర్ణయం తీసుకొని ఇలా ప్రచారం చేయడానికి వెళ్ళిండు కాబట్టి ఈ సందర్భంగా ఆయనను పూర్తిగా సస్పెండ్ చేస్తున్నాం. రాబోయే కొన్ని రోజులలోనే మేము కొత్త నూతన కమిటీని అనౌన్స్ చేస్తాం. అక్కడ మంచి చైర్మన్ మాకు ఉద్యమకారుడు కావాలి, ఉద్యమకారుడు కావాలి. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, ఇంకొక విషయం నేను చెప్తా ఉన్నా. కోదండరామ్ గారు మీకు నమస్తే పెడుతున్నామయ్యా. ఎందుకంటే ఇవాళ సమన్వయ కమిటీని మీరు వేసిండ్రు, వేసినందుకు మాకు తప్పు కాదు. కానీ మరి సుల్తాన్ యాదగిరి అలాంటి వ్యక్తిని మీరు ఇలా తీసుకొచ్చుకొని ముంగడ కూర్చోబెట్టుకున్నారు. సుల్తాన్ యాదగిరి గారికి ఎఫ్ఐఆర్ ఉందా, బైండర్ కేసు ఉందా, లేకుంటే గవర్నమెంట్ రికార్డు ప్రకారం జైలుకు పోయిందా? మరి ఇవి రెండు లేని సుల్తాన్ యాదగిరి గారిని మీరు ఎందుకు అక్కడ కూర్చోబెట్టుకున్నారు? అంటే మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం తెలియజేస్తా ఉన్నారు? అంటే కేసులు లేకున్నా ఏం కాదు, తెలంగాణ ఉద్యమం చేయకున్నా ఏం కాదు, ఎవడైతే ఇంత ఓ 100 మందితో కనబడతారో వాడిని తెచ్చుకొని పక్క కూర్చోబెట్టుకుని అనేకమైన రాజకీయాలు చేస్తారా మీరు కోదండరామ్ గారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఒకటి ఆలోచించండి, తెలంగాణ అంటే ఏంటిది, తెలంగాణ ఉద్యమకారుల బతుకులేంది, వాళ్ళ స్థితిగతులేంది తెలిసిన వాళ్ళం మేము. సెంటిమెంట్ తోటి బాధపడుతున్నాం ఇవాళ. ఎందుకంటే మేము ఏ రాజకీయ పార్టీ కూడా కొమ్ము గాయం, ఎందుకంటే మేము నిజమైన ఉద్యమకారులం కాబట్టి మాకేం న్యాయం జరగలేదే, మాకు గుర్తింపు కార్డు రాలేదు, మాకు భూమి లేదు, జాగలేదు, ఇల్లు లేదు. మరి మేము బాధపడకుంటే ఏం చేస్తాం? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా, లేకుంటే ఇంకోటి ఇచ్చిందా, ఇంకోటి ఇచ్చిందా, మేము ఎందుకు కొమ్ము కాస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇలా కోదండరామ్ గారు మిమ్మల్ని నమ్మిండు, సుల్తాన్ యాదగిరి గారు, కోదండరామ్ గారు నిజంగా మీరు ఉద్యమకారుడు నమ్మిండు. సుల్తాన్ యాదగిరి గారికి సూటి ప్రశ్న అడుగుతా ఉన్నా, నువ్వు నిజంగా తెలంగాణ ఉద్యమకారుని అయితే ఎఫ్ఐఆర్ కాపీతోటి నా ముందుకురా, మా ముందుకురా, బహిరంగ చర్చకు ముందుకురా. నువ్వు నిజంగా ఉద్యమకారుని అయితే ఎఫ్ఐఆర్ బైండర్ కేసు ఉందా, లేకుంటే నీకు జైలుకు పోయింది ఉందా, అది పట్టుకొని రా. నువ్వేదో కేసీఆర్ తోటి పోయి నీ రాజకీయ లబ్ధి కోసము టికెట్ అడిగి భంగపడ్డావు తప్ప నువ్వు ఎక్కడ కూడా ధర్నా చేయలేదు, దీక్ష చేయలేదు, తెలంగాణ ఉద్యమం కూడా నువ్వు చేయలేదు. తెలంగాణ నిజమైన ఉద్యమకారుల మేము, మాకు కేసులు ఉన్నాయి, మాకు ఉద్యమం చేసిన ఫోటోలు ఉన్నాయి, మేము దీక్షలు చేసిన ఫోటోలు ఉన్నాయి. ప్రజా సంఘాల జేఏసీలో 2009 నుండి 14 వరకు నా చరిత్ర ఉంది. కావాలంటే నువ్వు చరిత్రను తిరగ రాసుకో, చూసుకో. కానీ నువ్వు ఎక్కడ ఉద్యమం చేయలేదు కాబట్టి నువ్వు ఉద్యమకారుడు కాదని మాకు తెలిసింది కాబట్టే మేము కమిటీ మొత్తం నిర్ణయించుకున్నాం. మెయిన్ కమిటీ మొత్తం నిర్ణయించుకొని నిన్ను సస్పెండ్ చేస్తూ మేము ఇలా తీర్మానం చేయడం జరిగింది. భోగే పద్మ, రాష్ట్ర వైస్ చైర్మన్ TUJAC.
మీకు చెప్తే రాదా సార్? నాకు నేర్పుతుంది.
చిన్న విషయం కూడా చెప్పాలనుకుంటున్నాము. వారితోటి ఇప్పుడు ఏదైతే సుల్తాన్ యాదగిరితోటి ఉన్న వాళ్ళకు కానీ, ఇంకా వారి ఇప్పుడు సంఘంలోకి రావాలని ఆలోచించే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం. 2 సంవత్సరాల నుండి మేము ఉన్నాం. 2 సంవత్సరాల నుండి మేము ఉంటే ఇవాళ మమ్మలను వట్టికని తీసాడు పడేసిండు. కాబట్టి ఆయన నియంతడ, ఆయన ఒంటెద్దు పోకట పోవడము మాకు నచ్చలేదు. ఆయన ఏ ఆలోచనలు చేసినా ఒంటరి ఆలోచనలు, మీతోటి మాకు సంబంధం లేదు, మీరెవరో మేమెవరో అన్నట్టుగా మమ్మల్ని ప్రవర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచించమంటున్నాం. తెలంగాణ ఉద్యమకారులకు కూడా చెప్తా ఉన్నాం, తెలంగాణలో ఉన్నటువంటి నిజమైన ఉద్యమ అన్నదమ్ములారా, అక్క చెల్లెమ్మలారా, ఒక్కసారి ఆలోచించుండ్రి. మేమంతా ఒక వ్యవస్థ ఏర్పడి 2 సంవత్సరాల నుండి మా నెత్తురు గార్చినాం, మా రక్తాలు ఇడపడంగా మేము ఉద్యమకారులందరినీ తయారు చేసుకొని ఇవాళ ఒకే వేదికపై తీసుకొచ్చి ఇవాళ ఉద్యమకారుల హక్కుల కోసం మేము కొట్లాడుతుంటే మా ఆత్మాభిమానాన్ని అమ్ముకొని ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని మేము ఎట్లా క్షమించమంటారో మీరే డిసైడ్ చేయండి అన్నదమ్ములారా. కాబట్టి మేము ఆయనను వెంటనే సస్పెండ్ చేస్తున్నాం. మళ్ళీ కొత్త కమిటీని కూడా రాబోయే 2-3 రోజులలోనో 10 రోజులలోనో మా కొత్త చైర్మన్ మేము నియమించుకుంటాము. TUJAC ద్వారానే మేము ప్రజల ముందుకు పోయి వాళ్ళ హక్కుల కోసము, ఉద్యమకారుల హక్కుల కోసం మేము కొట్లాడతామని తెలియజేస్తున్నాను.